ఎక్కడ నుంచి వచ్చింది?
ఏ ఏమైంది రా బాబు? ఏమైంది మైకి? చలో. ఏమైంది? ఇది ఏంటి సీమన్?
దిల్పదాన్ దిల్పదాన్.
దిల్ పసందా? ఎక్కడ తీసుకున్నావు?
ఒక్క పీస్ 10 రూపీస్.
ఎంత? 10 రూపీసా?
ఒక్క పీస్.
అవునా? ఎంత ఇది కేక్? ఎంత? ఏం కేక్ ఇది?
ఇది
ఏం కేక్ అంటే చెప్తలేరే. ఏం కేక్ ఇది?
Homemade cake, homemade కేక్.
ఏం కేక్?
నేను వండినా.
గులాబ్ జామ్ ఎంత? గులాబ్ జామ్, గులాబ్ జామ్ ఎంత? గులాబ్ జామ్ ఎంత? 5 రూపీసేనా? గులాబ్ జామే.
కేక్ అంటారు. ఏ ఫ్లేవర్ కేక్? ఇట్లాంటి కేక్
సిమన్ దారా. ఇవేంటి చూద్దాం.
పకోడీ
పకోడియా? అయిపోయిందా పకోడీ?
కావాలా?
అంతేనా?
అందిస్తా.
ఇదేంటిది ఇది? ఏయ్ ఇదేంటిది?
రాయి జావా.
ఎంత? గ్లాసా?
అంకుల్, అది కావాలి. 10 రూపీస్ మొత్తం ఇస్తా.
అద్దు. ఇదా? వాడు తింటాడు ఆల్రెడీ, తినుడు అయిపోయినాక.
Uncle, uncle,
గారెలా? ఏం గారెలా అవి?
పప్పు గారు.
పప్పు గారెలా?
Uncle, 10 rupees. రవ్వ లడ్డు. Bhelpuri 10 rupees.
తిన్నావు రవ్వ లడ్డు.
Uncle, 10 rupees bhelpuri.
నీలాంటి రవ్వ లడ్డే వేరే వాళ్ళు ఎవరో పెట్టారు.
Uncle, bhelpuri 10 rupees uncle.
బేల్పూర్లో ఏం మిక్స్ చేయలేగా నువ్వు, వట్టిగానే ఉన్నది.
అన్న మళ్ళీ
Okay okay okay. Bread pakoda.
మైకి ఆడలేవు.
దాదా మైకి లే.
మైకి.
ఏ తిన్నారా అందరు? మరి ఏం చేస్తారు ఇక? పోయి పడుకుంటే అయిపోద్ది ఇక.
Hello guys.
మాట్లాడు మరి, గైస్ అంటే అయిపోద్దా? మాట్లాడాలా మరి, గైస్ అంటే అయిపోదు కదా. ఎట్లుంది foodfestival?
Guys, this is Ghouse, this is Ghouse.
ఎట్లుంది చెప్ప. ఏ చెప్పు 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 చెప్పు. ఏ ramcharan వాళ్ళ తమ్ముడు ఇగో ఆయన,
He's a topper of this day. Addo,
పెద్ద సినిమా డైరెక్టర్ అట.
where is our mic?
మైక్ తెచ్చుకుంటాను పోయిండు అట్లా.
అదా ఆడున్నాడు.
ఎక్కడ ఎక్కడ మైక్ ఎక్కడున్నాడు? మైక్ ఎక్కడున్నాడు? ఎక్కడ? ఇగో లైవ్ స్టార్ట్ అయితే. అరే డాడీ 7 మెంబర్ జాయిన్ అయ్యారు లైవ్లో. ఏమైంది మనసు? నీ ప్లేస్ ఎక్కడ? అయ్యో నీ కేకులన్నీ అయిపోయినాయి కదా, అమ్మేసినావా ఇచ్చేసినావా? అమ్మేసినావా ఇచ్చేసినావా? హాయ్ శ్రీమంత్ రావు,
కాదు కాదు ఏందిరా?
ఏమైంది? అరే ఉన్నవారా ఇక్కడనే తినవారా? అటు పోదాం దారా, అటు పోదాం దా.
మైకి ఆడున్నాడు.
ఇంకేమున్నది ఎక్కడ?
తింటా అంటే ఆయన ఫ్రెండ్ గుంజుకోవాలి.
ఎవరు? అరే
10 రూపీస్.
ఇది ఏం డైరెక్ట్ షాపులనే తీసుకొచ్చారా? బాషా ఇంటి దగ్గర వేసారా షాపులు తెచ్చారా? షాపులు తెచ్చినావా? ఎంత అమ్ముతారా మరి? ఈచ్ వన్ ఎంత? 10 రూపీస్. షాపుల కన్నా నీ దగ్గర నుంచి తక్కువ ఉంది. ఏయ్ శ్రీమంత్ రావుల్, ఏంటిది నైనికా ఇది?
గులాబ్ జామ్
నువ్వు కూడా గులాబ్ జామ్ తెచ్చినావా? ఎంత?
ఒకటి 5 రూపీస్.
అందరు 5 రూపీసే పెట్టారు. ఓకే, అమ్మేసినావా? ఎన్ని అమ్మినావు మరి?
కొన్ని
ఎన్ని అమ్మినావు ఇప్పటి వరకు?
4
అంతేనా? తక్కువ అమ్మేసినావు గులాబ్ జామ్.
ఏంటిదిరా అది? గులాబ్ జామా?
మరి 4-5 అమ్మితే ఎట్లా
ఎంత గులాబ్ జామ్?
ఒకటి 5 రూపీస్.
5 రూపీస్.
అమ్మాలి మరి? ఇంకా అమ్మాలి.
మేడం బాగా
ఇదేంద్రా పెరుగన్నామా?
పుదీనా రైస్.
పుదీనా రైస్. ఓకే, ప్లేటు ఏ క్లాస్ నువ్వు?
8.
ఓకే. శ్రీమంత్ రావుల్ నువ్వే తిను, నువ్వే తిను.
ఎందుకు పోతాయి.
ఎంత ప్లేట్ ఎంత పెట్టినావు?
10 రూపీస్.
10 రూపీస్కి ఎన్ని? 2. ఓకే, ఇది కూడా మనదేనా? ఇది ఒకటా? అమ్మేసినావు బాగానే.
25 రూపీస్ వచ్చినాయి.
అంతేనా? ముగ్గురే కొన్నారా? ఏ శ్రీమంత్ ఆలుబోండా కొందామా?
తిన్నా కదా
నువ్వు ఎంతసేపు తింటావురా? తిను తొందర.
నిన్ను పోయాం.
కొన్ని అవుతాయి. అక్కకి ఇచ్చి రాపో, వేరేది కొందాం మరి. పో.
డాడీ నేను ఆల్ మిక్చర్ తిన్నాక గవ్వలు తింటా.
ఏ ఏమైంది కొట్లాడతారు?
కాదు ఇగో ఆల్ మిక్చర్ తిన్నాక గవ్వలు తింటా అంటే ముందే గవ్వలు తినా
దేనికోసం కొట్లాడతారు? గవ్వలా? ఏ గవ్వలని కిందికి చూస్తారేందా? గవ్వలు ఎక్కడున్నాయి?
పోయింది.
గవ్వలా? తినండి, గవ్వలు తినండి.
అన్నా, మన పాప గిరాక్ తక్కువ అవుతుందని పాపనే తినేస్తాను.
Very good, super.
ఏ ఇదేంటిది ఇది?
సేమియా.
సేమేనా?
కాదు.
నేను దేనితో చేసారు? అటుకులా?
ఆహా, సేమియాతోని పాలు తక్కువ వస్తుంది.
సేమేనా? ఎందుకు వెరైటీగా ఉండాలనా? చెప్పు, అదే చెప్పు, వెరైటీగా ఉండాలని చేసినాము. బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఎంత అమ్ముతున్నావు?
5 rupees plate.
తిన్నాము, వెరైటీగా చేసినాం కదా మనం. అవునా కదా?
5 or 10 me అంకుల్.
10 అమ్ము, 10 కమ్ము. అబ్బా నీలాగానే ఉన్నది తెల్లగా. నీ డ్రెస్ వైట్, నువ్వు వైట్, అగో నువ్వు తినేది కూడా వైటే. ఏ క్లాస్ నువ్వు? ఏ క్లాస్? సూపర్. ఫోర్త్ అంటే? ఆహా, మీరు అందరు ఫోర్తేనా?
అక్కడి వరకు ఫోర్త్.
మా మనశ్రీ జూనియర్సా మీరందరూ? మా Manasri juniors, Manasri juniors.
తెలుసు.
Okay okay.
Vanshika.
ఫ్రీనా? అట్లా ఇస్తాను మరి, నువ్వు ఫ్రీ అన్నట్టు ఇస్తాను. డిమాండ్ ఉండాలి అమ్మేటప్పుడు, అమ్మేటప్పుడు డిమాండ్ ఉండాలి. ఇది మీరు ఇట్లా డిమాండ్ లేకపోతే అమ్మితే వేస్టే.
అరే
మీరు ఎట్లా? నీయేనా? Wow super. ఎంత మనశ్రీ, ఎంత?
డాడీ 10 రూపీస్ ఇవ్వమంటే ఇస్తారా డాడా?
150, 70, 90, 100. Wow Manasri, congratulations. అప్పుడే అమ్మేసినావు అన్నీ. ఏ ఇటురారా బాబు, ఇచ్చే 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 ఇచ్చే. మా బాగానే అమ్మేసారు. ఇంకేమున్నాయిరా?
పానీపూరి తిందాం.
పానీపూరి ఎక్కడ ఉందిరా పానీపూరి?
5 రూపాయలకి వస్తుందో లేదో చూడాలి.
దా దా పానీపూరి తిందాం దా. పానీపూరి వెరైటీ పానీపూరి. ఏ ఇక్కడికి వచ్చింది పానీపూరి, ఇక్కడ కూడా ఉందా? అక్కడ కొనుక్కొచ్చుకున్నారా?
ఇంకొక మస్తు.
దా దా దా. ఏ శ్రీమంత్, ఎక్కడికి ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడా? ఇదేంటిది?
Cake, chicken chapati 25 rupees.
Cake, chapati, chicken.
అది వేరు, ఇది వేరు.
ఆహా, మా వాడు అది తింటాడు కదా.
చికెన్ చపాతి 25.
సరే చపాతి అట, చికెన్ తింటావారా?
మీరు తినండి.
నేను తినా.
ఒక ప్లేట్కి ఎంత తెలవాలి, ఒక ప్లేట్కి తెలవాలి.
తీసుకో. ఏ ఎంత ఇది? ఏంది గప్చుప్ ప్లేట్ ఎంత?
10 రూపాయలకు 4.
10 రూపాయలకు 4? బయట కన్నా నీ దగ్గర నుంచి వస్తా. ఏ అమ్మా, ఇదేదో మీరు రోజు పెట్టచ్చు కదా. ఎవడు ఎక్కడికి వాడు ఇక్కడికే వస్తాడు.
5 రూపాయలే ఉన్నాయి, 5 రూపాయలే ఉన్నాయి.
తీసుకోరా బాబు, తీసుకో. నేను ఇస్తారా బాబు, తీసుకో
25.
చికెన్ చపాతీనా?
తీసుకో.
25.
తీసుకున్నావా? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇగో లేవా? స్కానర్ పెట్టిరా ఎవరన్నా? పెట్టినావా? స్కానర్ కూడా పెట్టిర్రు స్కూల్లో బెస్ట్. ఏది ఎక్కడ? డాడీనా?
మా నాన్న చేసింది కూడా మా అమ్మనే.
ఆహా ఆహా.
మా అమ్మ చేసింది.
డాడీ అయితే కలర్.
తీసుకొస్తా. ఇది వీడియో పోతుంది. డాడీ శ్రీమంత్ చేంజ్ తీసుకొస్తావు. ఓకే. శ్రీమంత్, శ్రీమంత్ రాహుల్, శ్రీమంత్ రాహుల్ డాడీ 10 రూపీస్ ఈ డాడీ, 10 రూపీస్ ఇవ్వవా? అరే అక్కడ ఇచ్చిరారా, నేనే ఇచ్చేస్తాలే. ఆగురా ఒక్క నిమిషం ఆగురా, ఒక్క నిమిషం ఆగురా. ఇది పెట్టురా, మంచిగా పెట్టు. అరే ఆగురా బాబు. అరే మంచిగా పట్టుకోరా, నాకొద్దు. ఇంకో నీ 10 రూపీస్.
Okay.
Right, thank you.
Uncle, bread bajji.
ఓ ఒకరు అక్కడ ముందర ఒకరే కూర్చున్నారు.
Bread bajji.
ఏంది Red బజ్జా?
Bajji, bajji, bread bajji.
ఎంత
15 రూపాయలు.
ఇదేంటి?
గవ్వలు.
ఇవి
ఇవి 15 రూపాయలు.
15 రూపాయలకి ఎన్ని?
15 రూపాయలకు 10.
అదే నువ్వు ఒక్కనే కాస్ట్లీ ఉన్నావు ఈ స్కూల్లో.
15 రూపాయలకి ఇస్తా. 15 రూపాయలకు 15 ఇస్తా. 15కి 15 ఇస్తా.
10 రూపీస్కి 10 ఇచ్చేయలే. మరి చేంజ్ లేదుగా నా దగ్గర.
చేంజ్ లేదా? నా దగ్గర ఉన్నాయి.
ఉందా? ఏ సూపర్. నువ్వు ఏం పేరు నీ పేరు? ఏ క్లాసు?
రన్వీ క్లాసే, రన్వీ క్లాసే.
సరే అయితే
ఎంతున్నాయి
10 రూపీస్ ఇచ్చేయి, ఇవి ఇచ్చేయి 10 రూపీస్.
గవ్వలు? ఈ గవ్వలు 5, 6, 7, 8, 9, 10, 11. ఇంకా రెండు ఎక్స్ట్రా వేసిన.
10 వేసినావా? ఓకే, ఇంకో 100.
2.
చేంజ్ తేవాలా మరి నీకు కూడా? ఏమో ఇస్తాదన్న.
30.
అరే శ్రీమన్, అక్క దగ్గర పోయి 10 రూపీస్ చేంజ్ తేపో. చేంజ్ తీసుకొస్తారా? చేంజ్ తేపో, చేంజ్ తీసుకొస్తారా? చేంజ్ తీసుకొస్తారా?
అరే స్వీట్ లేవు కదా.
సాయి సాయి.
డబుల్ కమిట్ అంకుల్ 10 రూపీస్ తీసుకుంటారా? వస్తున్నాయి.
హ్యాపీ బర్త్డే, చలో ఎంజాయ్.
డబుల్ కమిట తీసుకోండి 10 రూపీస్.
దా దా ఇగో ఏ
మీ అబ్బాయేనా?
మా అబ్బాయి, మా అబ్బాయి. అరే నువ్వేం పెట్టలేదేందిరా?
అన్నగా డబ్బులు ఏమన్నాడు, పానీపూరి తెచ్చుకున్నాడు.
అరే నువ్వేం పెట్టలేదేందిరా?
తీసుకో. 10 ఇయ్యవు, 10? రైట్, ఓకే, నీ 10 ఇగో డాడీ తిను. చలో ఇంకేం చూద్దాం. షాప్ ఇడిచిపెట్టి వచ్చినావా అన్న?
నేను నీకోసం రావాలి. అది ఒకటే ఏడుతుంది, నువ్వు ఎప్పుడు ఏం ఎట్టుకొత్తలేవు అని. సరే ఇవాళ వస్తా అని చెప్పి.
అన్న ఓకే దా చలో. ఇంకేం చూద్దాం డాడీ, ఇంకేం చూద్దాం శ్రీమంత్?
నాకు కూడా అయ్యే.
ఇంకేమన్నా చూద్దామా? ఏమన్నా తీసుకొని ఉన్నాయా? ఏ ఏమైంది డాడీ, అయిపోతలేవు కదా ఇంకా. తిన్నాం మేము ఆల్రెడీ తీసుకున్నాం. నేనేదేమన్నా అక్కడ ఇచ్చినాం, అది వద్దు.
లడ్డు హలో
లడ్డు విత్ ప్యాకింగ్. ఇది ఇంట్లో చేసిందేనా? ఇంట్లో చేసిరా బయట చేసిరా? కొనుక్కొచ్చిరా?
నీ మనం ఏదన్నా ముక్కనే ఉందా?
ఇగో
మనీ కప్ కేక్ అటు ఇరా. ఎంతరా? ఓన్లీ 5 ఏనా? 5 రూపీస్.
ఇంకో లడ్డు ఎవరు తింటారు? తినరా?
ఇవ్వరు.
అది తీసుకో.
ఏ తీయక.
లడ్డు వచ్చింది నీకోసం. పెద్ద సినిమా డైరెక్ట్ చేసినావు కదా, సూపర్ చేసినావు. పాట బాబు అమ్మ నువ్వు సూపర్ ఉన్నావు. ఇగో తినరా, అరే తినరా బాబు, తింటావా? నువ్వు? ఎవరు తినరు లడ్డు?
ఏ తిని తిని ఉండవు.
తిను, ఏం కాదు తిను తిను.
అద్దు అద్దు.
అరే
తిని తిని తింటాడు. అది ప్రణయ్ గానికి ఇవ్వాలి, ప్రణయ్ గారు తింటాడు.
నువ్వు తినవే, నువ్వు తిను, బక్కగా ఉన్నావు తిను తిను, బక్కగా ఉన్నాడు ఆయన.
5 రూపీస్కి రెండు.
డాడీ
5 రూపీసా?
ఎక్కువ చెప్తారు మీరు 5 రూపీస్ అంటే.
అక్క వేరే అవి ఏడున్నాయే?
ఏమైందిరా స్వీట్లు ఎవరా అవి? హాటు హాటు చాలా డాడీ, ఆఫ్ చేద్దాం.
ఆ స్వీట్లు కాదానా?
ఏం చేద్దాం?
నీకు కావాలా? 50 నోటు. ఏంటో ఇంటికి కదా. నీకు లెక్కలు వస్తే చేంజ్ చేయాలి, లెక్కలు రాకపోతే చేంజ్ చేయాలి. ఇప్పుడు మా డాడీ చేస్తాడు, అందులో చేంజ్ ఎంత చూసుకో.
ఆగు డాడీ, ఆగు డాడీ.
దాంట్లో 100 రూపాయలు ఉన్నాయని చెప్పి 50 రూపీస్ ఉన్నాయి.
తిన్నాం, లడ్డు తిన్నాం. లేదు, అక్కడ అన్నకి ఇచ్చిన.
మరి ఇప్పుడు
అద్దు అద్దు,
తిన్నారా?
ఎక్కువ అయిపోయింది ఆల్రెడీ.
ఆంటీ ఆంటీ లడ్డు 5 రూపీస్.
ఏ చాలు ఇక లైవ్ క్లోజ్ చేసేద్దాం, ఓకేనా? బాయ్ మనసు, బాయ్ చెప్పు. వెళ్తానా మరి, వెళ్తాం,
నీ కూడా బాయ్, నీ కూడా బాయ్. పోతాను ఇంటికి.
ఇంటికి వెళ్తాం.